యేసుక్రీస్తు ప్రశస్త నామమున చేరువచ్చిన మీకందరికి కూడా సాయంకాలపు శుభములు తెలుపుతూ ఉన్నాం. దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. సాయంకాల సమయమందు తన వాక్య భాగం ద్వారా మనందరితో మాట్లాడే విధంగా చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించి మా స్థితిగతులలో, మా పరిస్థితులలో నా తండ్రి రక్షిస్తూ, బలపరుస్తూ, వెన్ను తట్టి మమ్మల్ని నడిపించువాడా నీకు స్తోత్రం నాయనా. మా జీవితాలలో మీరు చేసినటువంటి మేలులన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వెలకట్టలేనటువంటి నీ కృపను ప్రభువా మేము లెక్కించలేనన్ని మేలుల చేత మమ్మల్ని రక్షిస్తూ నడిపిస్తున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలనైనా. సాయంకాల సమయమందు నీ నామములో ప్రార్థన చేయడానికి ఈ సమయాన్ని, సందర్భాన్ని ఇచ్చావు ప్రభువా. అందును బట్టి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. కొన్ని నిమిషములు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మా మాటల్లో నీ కృపను ఉంచయ్యా, నీ సహాయమును ఉంచండి. నీ మాటల వలన మేము ఆత్మీయంగా బలపడడానికి ప్రభువా, మీ వైపు చూడడానికి మాకు సహాయము చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామమును హెచ్చిస్తూ యేసునామమును ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది బిడ్డలారా, దేవుని సంగమా, సాయంకాల సమయమందు పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆది కాండము ఒకటవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాల వరకు ధ్యానించుకుందాం. దేవుడైనటువంటి యెహోవా సృష్టి ఆరంభంలో సమస్తము మంచిది, మంచిది, మంచిది అని దేవుడు తన సృష్టి ఆరంభాన్ని ప్రారంభించాడు. అన్ని విషయాల్లో మంచిదని సెలవిస్తూ ఒక విషయంలో మాత్రము నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి మంచిది కాదు? ఇక్కడేమో సమస్తము మంచిది అంటూ ఉన్నాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నది ఒక విషయాన్ని మనకు ఆలోచన చేస్తే, ఆది కాండములో సమస్తము మంచిదని సెలవిచ్చినటువంటి దేవుడు తన ప్రియ కుమారుని ఈ లోకమునకు పంపించిన తరువాత ఇంకొకటి అంటూ ఉన్నాడు అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా, దినములు చెడ్డవి గనుక, దినములు ఏమో ఎలా ఉన్నాయంటున్నాడు ఇక్కడ, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు జ్ఞానుల వలె నడుచుకోవాలి అని సెలవిస్తూ ఉన్నాడు.
ఈ పాత నిబంధన లేఖన భాగంలో ప్రసంగి గ్రంథంలో సొలొమోను మహారాజు ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ప్రసంగి గ్రంథంలో, ఇది ఒకటి మాత్రము నేను గమనించి తిని. ఏది గమనించాడంట ప్రసంగి యొక్క సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథంలో? దేవుడు నరులను యథార్థవంతులుగా చేశాడు, కానీ వారి వారి విధమైనటువంటి నానా విధములైనటువంటి తంత్రముల చేత చెడిపోతూ ఉన్నారు. యథార్థవంతులుగా చేశాడు దేవుడు నరులను. నీతిగా జీవించాలని, యథార్థంగా బ్రతకాలని, తన కోసమే జీవించాలని, తన బిడ్డలుగా లోకంలో బ్రతకాలని ఆయన ఇష్టపడి సమస్తం మంచిదని చేశాడు. అయితే నరుడు, మానవులు ఏం చేశారంటే రకరకాలైనటువంటి మనస్తత్వాలను కలిగి, వివిధమైనటువంటి తంత్రములను కలిగి వారు చెడిపోతూ ఉన్నారు. కీర్తనల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు గనక మనం చదవగలిగితే, కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఒకటి రెండు వచనాలైతే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతిపైన ప్రచురపరచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. ఇవన్నీ మాట్లాడుతూ అంటే దేవుని గొప్పతనాన్ని ఇక్కడ దావీదు మహారాజు, ప్రధాన గాయకుడైనటువంటి దావీదు మహారాజు ఎంత చక్కగా వివరిస్తున్నాడంటే, ఆకాశములు దేనిని వివరిస్తున్నాయంటే దేవుని మహిమను వివరిస్తూ ఉన్నాయి, అంతరిక్షము ఆయన చేతి పనిని వివరిస్తూ ఉన్నాయి, ప్రచురపరచుచూ ఉన్నాయి. అంతరిక్షం ఎవరు కనిపెట్టారండి? దేవుడే కనిపెట్టాడు. అంతరిక్షం ఆయన చేతి పనిని ఇప్పుడు శాస్త్రవేత్తలందరూ కూడా ఏం చేస్తున్నారంటే రకరకాలైనటువంటి ఆ పరిశోధనలు చేస్తూ ఉన్నారు. దేనిపైన చేస్తూ ఉన్నారు? అంతరిక్షం పైన అనేక విధాలైనటువంటి పరిశోధనలు చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొకటి ఏం చేస్తుందంటే, ఈ యొక్క సమస్తము కూడా రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతూ ఉంది. ఈ యొక్క పంతొమ్మిదవ కీర్తనలో ఆయన సృష్టిని, దాని తర్వాత ఆ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రజలను ఏ రీతిగా కాపాడుతూ ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తము కూడా ఆయన చేతి నీడలో ఉన్నాయనేటువంటి ఆ యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని ఈ కీర్తనలో మనము చూడవచ్చు. ఆయన ఏమంటున్నాడంటే ఇంకో మాట నాలుగో వచనంలో, వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. వీటికి వాటిలో లోక దిగంతముల వరకు వాటికి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. సూర్యునికి గుడారం అంటే ఏంటి? ఎంత గొప్పగా వివరిస్తున్నాడు చూడండి. అంతరిక్షము ఆయన చేతిని పనిని వివరిస్తూ ఉంది. ఆయన మహిమను ప్రచురపరుస్తూ ఉంది. ఆకాశములో దేవుని మహిమను, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తూ ఉంది. దేవుడు మంచిదని సెలవిస్తూ, మహిమను గూర్చి పాడుతూ కీర్తిస్తూ లోకములో జీవించాలని దేవుడు నరులని యొక్క భూమి మీద ఆ యొక్క హవ్వను ఆదామును లోకంలోకి తీసుకొని వచ్చాడు. అయితే మానవుల హృదయము బహు విపరీతముగా చెడిపోవడం వలన ఏమైపోయిందంట? దేవుడికి కోపం వచ్చేసింది. దేవుని మనసును కఠినము చేసేటువంటి పరిస్థితులు ఇప్పుడు మనము చూడుస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఏమున్నదంటే, సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనంలో అక్కడ ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏం మాట అదంటే, సోమరి చీమల యొద్దకు వెళ్ళము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో. వివిధమైనటువంటి తంత్రములు చేస్తూ నీకు లాభం చేకూర్చుకోవాలని, నీకు లాభం రావాలని ఏదేదో చేస్తూ ఉన్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడు? సోమరి, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటున్నాడు? చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలను నీవు కనిపెట్టు, అవి నీకు జ్ఞానాన్ని బోధిస్తాయి. ఎప్పుడు ఏం చేయాలో అవి నీకు వివరిస్తాయి. ఏ సమయమందు నువ్వు ఎలా ఉండాలో అవి నీకు వివరిస్తాయి. ప్రభువు చిత్తం ఏంటో మనము గ్రహించాలి. మనకు మనముగా మన స్థితిగతులలో మంచి కావాలని మనం కోరుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నీకేది ఇష్టమో అది నా నామములో నీవు అడుగు, అప్పుడు నీకు ఆయన అనుగ్రహిస్తాడు అని సెలవిస్తూ ఇంకొక మాట ఏమంటున్నాడంటే, మద్యముతో మత్తులుగా ఉండక మీరు బహు జాగ్రత్తగా జీవించాలి. మద్యముతో మీరు మత్తులు కాకుండా బహు జాగ్రత్తగా జీవించాలి.
ఎలా జీవించాలి? ఆయన దొంగ వలె వస్తూ ఉన్నాడు, దినములు చెడ్డవని సెలవిస్తూ ఉన్నాడు. దినములు చెడ్డవని సెలవిచ్చినటువంటి దేవుడు నీకు ఒక ఆప్షన్ కూడా ఇస్తూ ఉన్నాడు. నీవు జ్ఞానము కలిగి చెడు ప్రవర్తనను వదిలిపెట్టి ఆయన చిత్తానికి అనుకూలంగా బ్రతకాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అట్టి ఆశను నువ్వు నేను నేర్చుకోవాలి. అట్టి ఆశను నువ్వు నేను మనమందరం కూడా ప్రభునామములో కొనసాగాలి అనేటువంటి ఆయన చిత్తం. దేవునికి లోబడి జీవించాలి. మన పనుల్లో ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన.